Heal our lowermost chakra right at the bottom. So put on one here, it's a healing wand, become as powerful as required to heal my lowermost chakra. The lowermost chakra is what we call as the grounding chakra. 1, 2, 3, 4, 5, stop. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5, stop. 1, 2, 3, 4, 5. 1, 2, 3, 4, 5, stop. It's very important to heal the lower chakra because whatever energy has to go back to Mother Earth. Mother Earth is the ultimate source. All the electric supply you have, they all an earth thing. So all goes back to earth. We are another electric field that we cannot measure. We are full of aura. We have each and every cell in our body is 1.4 volts, and that 1.5 volts is connected to Mother Earth. So we want all the negative energy to go back to Mother Earth by healing the lowermost chakra. Once
ప్రతి ఒక్కరూ కూడా మీ లోయర్ మోస్ట్ చక్రాన్ని హీల్ చేసుకోండి. వ్యాండ్ను మీ కుడివైపున పట్టుకుని హీలింగ్ వ్యాండ్, దయచేసి నా లోయర్ మోస్ట్ చక్రాన్ని హీల్ అండ్ కండిషన్ చేయండి. ఈ లోయర్ మోస్ట్ చక్రాన్ని మనం గ్రౌండింగ్ చక్ర అని కూడా పిలుస్తాము. 1 2 3 stop, 1 2 3, 1 2 3 stop, 1 2 3, 1 2 3 stop, 1 2 3. దీనిని హీల్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఎలాంటి ఎనర్జీ అయినా భూమాతే అన్నిటికీ ఆధారం. మనం వాడే విద్యుత్ పరికరాలకు కూడా ఎర్తింగ్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది కదా, అంటే అంతా భూమికి సంబంధించినదే కాబట్టి అన్నీ కలిసే ఉంటాయి. మన శరీరం కూడా మనం కొలవలేని విద్యుత్ క్షేత్రం. మనం ఆరాతో నిండి ఉన్నాం. మన శరీరంలోని ప్రతి కణములో 1.4 వోల్ట్ల విద్యుత్తు ఉంటుంది. ఆ 1.4 వోల్ట్ విద్యుత్తు భూమాతతో అనుసంధానించబడి ఉంటుంది. లోయర్ మోస్ట్ చక్రాన్ని హీల్ చేయటం ద్వారా వ్యక్తి శరీరంలో ఉన్న ప్రతికూల శక్తి అంతా భూమాతలోకి తిరిగి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాము.